కృషి పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదని నిరూపించింది karimnagarలోని విద్యానగర్కు చెందిన కన్నం హరిణి. ఏకంగా రాష్ట్ర స్థాయిలో గ్రూప్ వన్లో యాభై ఐదవ ర్యాంకు సాధించి ఔరా అనిపించింది. సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలి గ్రూప్ వన్లో విజయం సాధించింది. ప్రస్తుతం ఆమె మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ గ్రూప్ వన్ విజయం సాధించడం పట్ల ఎలా అనిపిస్తుంది మీకు?
హ్యాపీగా ఉందండి, రిలీఫ్ ఉంది మోర్ దాన్ ఎనీథింగ్. పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారు, ఇన్ని రోజుల ఎఫర్ట్స్ అన్నీ పే ఆఫ్ అవుతున్నాయని హ్యాపీగా ఉంది.
అంటే మీరు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కోసం మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? First of all
group one exam కోసం నేను ప్రైమరీలీ యూపీఎస్సీ ఆస్పిరెంట్. సో నాకు జిఎస్ సబ్జెక్ట్స్ అన్నీ వచ్చు, జనరల్ స్టడీ సబ్జెక్ట్స్ ఐడియా ఉంది ఆల్రెడీ. తెలంగాణ స్పెసిఫిక్ సబ్జెక్ట్స్ మాత్రం నేను సెల్ఫ్గా ప్రిలిమ్స్ అయిన తర్వాత నెక్స్ట్ త్రీ మంత్స్ ఉండే ఆ టైంలో టెక్స్ట్ బుక్స్ చదివి షార్ట్ నోట్స్ చేసుకొని అవి రివైజ్ చేసుకుంటూ చదువుకున్నాను.
అంటే మీ కుటుంబ నేపథ్యం ఎలా ఉండేది? మీ తల్లిదండ్రులు ఎలా ప్రోత్సహించేవారు మిమ్మల్ని?
మమ్మీ డాడీ రమేష్, డాడీ పేరు రమేష్, మమ్మీ పేరు జ్యోతి. మమ్మీ డాడీ ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్. వాళ్ళు ప్రతిసారి నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారు. నేను కొంచెం ఎగ్జామ్ టైంలో ఏమైనా లో ఉన్నా కూడా they kept me supported. ప్రతిసారి నువ్వు చేస్తావు బిలీఫ్ పెట్టుకుంటూ సపోర్ట్ చేస్తారు.
అంటే చాలామంది ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు కొంచెం అంటే టెన్షన్కు గురై కొందరు అంటే వాళ్ళకి వచ్చిన ఆన్సర్స్ కూడా మిస్టేక్లో తప్పు రాస్తారు. సో మీకు ఆ ఎగ్జామ్ సెంటర్లో మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఎగ్జామ్ సెంటర్లో డెఫినెట్గా టెన్షన్ అవుతుంటుంది. చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఒక క్వశ్చన్ చదివినప్పుడు ఇది రాదు మనకి అనిపిస్తుంది. సో ఆ ఫియర్లో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళ నెక్స్ట్ క్వశ్చన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఎగ్జామ్ హాల్లో మనం ఆ వే పెట్టుకోవద్దు. We should believe that three hours ఉంటాయి కదా, ఆ two second hour fifty ninth minute or third hour, ఆ థర్డ్ అవర్ వరకు కూడా it's it I can still do it. నేను కొన్నిసార్లు లాస్ట్ ఫైవ్ మినిట్స్లో టూ ఆన్సర్స్ని three three pages two and half two and half pages నింపినది కూడా ఉంది. చాలా ఫాస్ట్గా రాసేదాన్ని. So you should keep that belief, నేను రాస్తాను, ఫినిష్ చేస్తాను అని. పేపర్ ఫినిషింగ్ అనేది ఈ ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. అండ్ ఆల్సో రెలవెంట్ కంటెంట్తో, ర్యాండమ్ కంటెంట్ కాదు, రెలవెంట్ కంటెంట్తో పేపర్ ఫినిష్ చేయాలి. ఎప్పుడైతే మనకి పేపర్ ఫినిషింగ్ డిఫికల్ట్ అనిపిస్తుందో అప్పుడు ఫ్లో చార్ట్స్లో చూపించాలి. మొత్తం సెంటెన్స్ రాయకుండా you have to draw some diagrams. So ఇలాంటివి చేస్తుంటే స్ట్రెస్ కొంచెం తగ్గుతుంది. ఎగ్జామ్లో స్ట్రెస్ ఎందుకు అవుతుంది? One thing is you are you don't know the answer. Second thing second thing is you know the answer but you don't have time. ఈ టూ థింగ్సే కదా. When you don't know answer, try to know what you know, what try to write whatever you know. అంటే డెఫినెట్గా సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే ఏమీ తెలియకుండా వెళ్ళరు.
సిలబస్ అంతా అయితే చదివి వెళ్తారు. సో ఆ సిలబస్ రిలేటెడ్ నీకు ఏది మనకి ఏది తెలిస్తే అది రాయాలి కొంచెమైనా, దాన్ని ఆ ఆన్సర్ రిలేటెడ్ కాంప్రిహెండ్ చేస్తూ రాయాలి. ఒకవేళ తెలిసింది టైం లేక కష్టపడుతున్నామంటే స్పీడప్ చేసుకోవాలి.
అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలి ఎన్ని నెలల కృషి ఫలితంగా మీరు జాబ్ సాధించారు?
నేను యూపీఎస్సికి త్రీ సీరియస్ అటెంప్ట్స్ ఇచ్చాను. So that is been a three year process. And తర్వాత ఇప్పుడు మన తెలంగాణకి త్రీ మంత్స్ సీరియస్ పెట్టాను. So yeah,
ఇప్పుడు చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా చాలామంది యువత ప్రిపేర్ అవుతున్నారు కదా, సో వాళ్ళకు మీరిచ్చే సూచనలు ఏంటి?
competitive exams are very difficult అండి. అంటే చాలా డిఫికల్ట్గా ఉంటాయి కూడా, that is a reality. But we all can be in the competition and ace it if we go with the right strategy. Group టూకి ఉండే స్ట్రాటజీ గ్రూప్ వన్కి పనికిరాదు, గ్రూప్ టూ గ్రూప్ వన్కి ఉండే స్ట్రాటజీ గ్రూప్ త్రీకి పనికిరాదు. సో ఏ ఎగ్జామ్ స్ట్రాటజీ ఆ ఎగ్జామ్కి ఉంటుంది, that we should know first. అంటే చాలామంది I have seen in the Ashok Nagar that వాళ్ళు ర్యాండమ్గా బుక్స్ని చదివేస్తున్నారు. ఎన్ అంటే దాంట్లో ఏం ఏం చదవాలి, ఎందుకు చదవాలి అనేది వాళ్ళకి కొంచెం క్లారిటీ లేదని అనిపించింది నాకు. సో ఫస్ట్ సిలబస్ అండ్ ఎగ్జామ్లో ఏం అడుగుతారు అన్న ఐడియా ఐడియా తెచ్చుకోవాలి. ఏ ఎగ్జామ్కి ఎలా చదవాలో at least ask your seniors, ask your teachers తెలుసుకొని, యూట్యూబ్లో కూడా చాలా అవైలబుల్ ఉంటాయి. సో తెలుసుకొని స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ని పక్కా చదవాలి. ప్రతి ఎగ్జామ్కి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, సో అవి చదవాలి. అండ్ అన్నీ ఒకే ఎగ్జామ్ కాదు. బయట జ బయట ఏమనుకుంటారంటే గ్రూప్ వన్ వచ్చింది కదా ఈ అమ్మాయి గ్రూప్ టూ వచ్చేస్తుంది, గ్రూప్ త్రీ వచ్చేస్తుంది అట్లా, అది అది అన్నెసరీ ప్రెషర్ అవుతుంది. సో ప్రతి ఎగ్జామ్కి ఒక స్టా స్టాండర్డ్ అప్రోచ్ ఉంటుంది, అది ఫాలో అవ్వాలి.
సో అంటే గ్రూప్ వన్లో మీరు విజయం సాధించారు, ఇంతటితో ఆగిపోతారా? నెక్స్ట్ మీ టార్గెట్ ఏంటి?
ఈ విజయంతో I'm very happy, చాలా గ్రేట్ఫుల్ ఉన్నా నేను. ఇంతటితో ఆగిపోతానా అంటే ఆగిపోవాలి అనుకోవట్లేదు. I want to still try cracking U P S C. I will try my level best, I will do it.
ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు, వారి మాటల్లో కూడా ఉందాం. సార్ చెప్పండి మేడం, మీ అమ్మాయి ఈ గ్రూప్ వన్ సాధించింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. తను త్రీ ఇయర్స్ కష్టపడ్డది. తన అంటే దీనికోసం కాదు, గ్రూప్ వన్ కోసం కాదు, యూపీఎస్సీ కోసం త్రీ ఇయర్స్ కష్టపడ్డది. ఆ నాలెడ్జ్ తోటి ఇప్పుడు గ్రూప్ వన్ రాసి మంచి ఫిఫ్టీ ఫైవ్ ర్యాంక్లో వచ్చిందంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా మా అమ్మాయి విషయంలో.
అంటే అబ్బాయిలకు తీటుగా కూడా అమ్మాయిలు కూడా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, మీ అమ్మాయిని ఎలా ప్రోత్సహించారు సార్ మీరు?
సార్, నేను టీచర్గా ఉన్నాను. నా పేరు రమేష్ కన్నం, ఇక్కడ వెల్చాల హై స్కూల్లో చేస్తూ ఉన్నాను. నేను చాలా మీటింగ్స్ అటెండ్ అయినప్పుడు సుమితా డాబ్రా మేడం అప్పటి నుండి, స్మితా సబర్వాల్ గారు, నీతూ ప్రసాద్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి పమేలా సత్పతి గారు, ఆ కలెక్టర్ స్థాయిలో వాళ్ళు ఎంత మంచి యాక్టివిటీస్ తీసుకుంటున్నారు, ప్రజలలో ఎట్లా అభినందన వస్తుందని నేను చాలా దానికి ఇన్స్పైర్ అయ్యాను.
మా పాపను కూడా ఒక రోజు ఆ స్థాయిలో చూసుకోవాలని అనుకున్నాను. దేవుని దయవలన ఇప్పుడు గ్రూప్ వన్ సక్సెస్ అయింది. Definite I hope that she will definitely crack civils very soon. In that sense she is preparing seriously. And ఈ she actually ఆ ప్రిపరేషన్ రోజులలో పండగ అసలు రాకపోయేది. We used to go to Hyderabad. పండగ తెల్లారి నేను డిస్టర్బ్ చేయకండి, నేను రాననేది. అట్లా ఇక మాకు కొంత బాధ అనిపించింది, కానీ లోపల ఆనందం ఉండేది, అరే ఈ కమిట్మెంట్ ఇట్లుంటేనే సక్సెస్ అవుతారని. చాలా ఆనందంగా ఉన్నాను. We very happy, very very happy.
అంటే ఇప్పుడున్న సమాజంలో కొందరు కొందరు వ్యక్తులు కూడా ఇప్పటికి కూడా కొందరు అంటే అమ్మాయిలను అబ్బాయిలను కొంచెం వ్యత్యాసం చూపెడుతున్నారు. ఈ నేపథ్యంలో కూడా మీ అమ్మాయి గ్రూప్ వన్లో యాభై ఐదో ర్యాంకు సాధించడం అంటే not a joke. అంటే దీన్ని ఎలా చూస్తారు?
అది gone are the days, olden డేస్లో అట్లా అనుకునేది, కానీ ఇప్పుడు అసలు దానికి అర్థం లేదు. Women are on par with men in every aspect, అది నేను బిలీవ్ చేస్తాను. అట్లాంటిది ఏం లేదండి. ఎందుకంటే వాళ్ళు ప్రూవ్ చేస్తూ ఉన్నారు, crystal clear evidences are there. ఇంకొక దశలో కొన్నిసార్లు చూస్తే అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ చదువుతున్నారు. మా ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు ఇట్లా చూస్తుంటాం కదా. అబ్బాయిలన్నా అమ్మాయిలన్నా those who work hard will definitely be best. That that I hope.
I'm very proud of my sister Harini. తను చాలా ఇన్స్పైర్ చేస్తుంది నన్ను. నేను వేరే స్ట్రీమ్, అక్క వేరే స్ట్రీమ్ అయినప్పటికీ చదువులో ఎట్లా చదువుకోవాలి, ఎంత పర్సివరెన్స్ ఉండాలి, మనం ఎంత డిసిప్లైన్గా చదువుకోవాలి. మోటివేషన్ మనకి లూజ్ అవుతూ ఉంటాం, కానీ డిసిప్లిన్ ఉంటే మనం ముందుకెళ్ళడానికి చాలా యూజ్ అవుతుంది డిసిప్లిన్. సో మా అక్క ఎప్పుడూ డిసిప్లైన్డ్గా, తనకి కష్టంగా ఉన్నా, ఆ రోజు చదవాలనిపించినా చదవాల అనిపించకపోయినా డిసిప్లైన్డ్గా ఉంటూ ముందుకెళ్తూ చదువుతుండేది. సో నాకు చాలా ఇన్స్పిరేషన్ మా అక్క.
ఒక మనం ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత ఒకసారి వస్తే మళ్ళీ మోటివేషన్ వస్తుంది. సెకండ్ టైం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అంత స్ట్రాంగ్గా, అంటే ఈ ప్రిపరేషన్లో తను ఫిక్స్ అయింది, ముందుకెళ్ళాలంటే చదవడమే మార్గం. మనం పాస్ అయినా, ప్రిలిమ్స్ వచ్చినా, ప్రిలిమ్స్ రాకపోయినా అలా ఆ పర్సివరెన్స్ తనకుంది కాబట్టి ఈరోజు ఈ ర్యాంక్ వచ్చింది. She will reach greater heights.
ఈ గ్రూప్ వన్లో యాభై ఐదో ర్యాంక్ సాధించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నా టార్గెట్ ఐఏఎస్ కావడమే నా లక్ష్యం. అదేవిధంగా సమాజ సేవలు మాత్రం నా వంతు పాత్ర తూచ తప్పకుండా పాటిస్తానని కూడా చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.